ఓకే, సో ఈరోజు ఉదయం అరౌండ్ ఎయిట్ మనకి ఒక ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది.
స్టార్ట్.
ఇక్కడ ఈ నందికమాన్ దగ్గర, వేములవాడ టౌన్ జ్యూరిస్డిక్షన్లో నందికమాన్ దగ్గర ఒక కార్లో ఒక వ్యక్తి అపారెంట్ అంటే సిరిగిరి రమేష్ అని ఇతని పేరు అని గుర్తిస్తున్నారు. సో ఇతను ఒక స్టాబ్ ఇంజురీతో మనకి చనిపోయి ఉండడం మనకు కనిపిస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ వచ్చింది. మా ఎస్ఐ గారు వెళ్ళి చూడగానే అది అపారెంట్లీ ఒక మర్డర్ లాగా కనిపిస్తుంది. సో అది చూడడం కోసం ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ చనిపోయిన వ్యక్తి వాళ్ళ భార్య అండ్ వాళ్ళ రిలేటివ్స్ కూడా చూసి వెళ్ళడం జరిగింది. సో వాళ్ళ నుంచి మనం ఒక కంప్లైంట్ తీసుకొని కేసు చేసి దాని తర్వాత ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. ఎట్లా ఉంటే అట్లా మనం చూస్తాం.
మేడం, నిందితుడు దొరికిందా మేడం?
ఇంకా అవన్నీ నేను మేము క్లారిటీ ఇవ్వలేము, మాకు కూడా ఇంకా క్లారిటీ లేదు. ఇప్పుడైతే మర్డర్ లాగా కనిపిస్తుంది, అందులోనే మనం పిటిషన్ తీసుకుంటాము. సో దాన్ని చూసి మీకు తర్వాత తదుపరి డీటెయిల్స్ అన్ని రివీల్ చేస్తాం వన్స్ the investigation ఒక కొంచెం క్లారిటీ వచ్చినాక.
మేడం, ఇప్పుడు చనిపోయిన వ్యక్తి ఏమైనా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కానీ కేసులు కానీ ఏమైనా ఉన్నాయా మేడం మీ పరిధి?
సిరిగిరి రమేష్ తన పేరు. ఆల్రెడీ చూస్తే కేసులు అయితే ఉన్నాయి, చాలా మట్టుకు చీటింగ్ అండ్ ఎక్స్టార్షన్ కేసెస్ ఉన్నాయి. మనం చేసిన బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఇంతవరకు తెలుసు. ఇంకా కూడా ఇంకా కంప్లీట్గా చూస్తే మనకు తెలుస్తుంది. Will reveal it as and when మాకు క్రెడిబుల్గా తెలుస్తుంది. Okay, that's.
Okay okay thank.
వాళ్ళను తొలకపోతారు.
తిరుపతి కమాన్.
ఊరికే మధ్యలో కత్త.
ఈయనే ఉన్నా కొద్దిగా ఆగు. ఇక్కడనే ఉన్నా కొద్దిగా ఆగే.
ఏమైంది?
అరే నేను పడిపోయింది కానీ.
ఇది మరి.
కావాల్సిన.